తో ఒక వాస్తవాన్ని పంచుకుందామని, వాస్తవాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని ఒక సంకల్పంతో కూర్చోవడం జరిగింది. నిన్న మీరు చూసుంటారు, మా పైన పోక్సో కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, IT act పెట్టారు, పదకొండు సెక్షన్లతో కేసు నమోదు చేశారు. చాలామంది కనిపిస్తోంది, ఇన్ని సెక్షన్లతో కేసు నమోదు చేసే అంత ఏం జరిగింది, ఎందుకు చెవిరెడ్డి పైన ఇతరుల పైన ఇన్ని సెక్షన్లు పెట్టారు అని ఒక ఆలోచన రేకెత్తించారు. అక్కడ వరకు వాళ్ళు సక్సెస్ అయ్యారు. పో ఈరోజు ఇంగ్లీష్ పేపర్ చూసినా, హిందీ పేపర్ చూసినా, టైమ్స్ ఆఫ్ ఇండియా చూసినా, ఛానల్లో చూసినా చెవిరెడ్డిపై పోక్సో కేసు, చెవిరెడ్డిపై పోక్సో కేసు. అరే ఏంది ఇది, ఎందుకు పోక్సో కేసు పెట్టారు, ఏం చేశారని ఒక ఆలోచన, ఒక బురద జల్లి కడుక్కోమని చెప్పేటటువంటి ప్రయత్నంలో వాళ్ళు నిజంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టారని తెలియజేస్తున్నా. కానీ వాస్తవాన్ని అయితే ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నా పైన కూడా ఉంది. ఆ రోజు జరిగినటువంటి సంఘటన మీకు ఒక్కటే మీ ద్వారా తెలియజేస్తా ప్రజలకు కూడా. ఆ రోజు సాయంత్రం ఆరున్నర కాడ అనుకుంటా, ఏడు గంటల కాడ, I think seven o'clock కాడ, ఆరున్నర ఏడు మధ్యలో వాళ్ళ ఫాదర్ ఫోన్ చేశారు. ఇట్లా నా బిడ్డకి ఇలా జరిగింది, నా బిడ్డ ఇలా ఎల్లమంది ఆసుపత్రిలో ఉంది అని తను చెప్పి చెప్పినప్పుడు ఎక్కడో ఎనభై కిలోమీటర్లు ఉన్న ప్రాంతానికి, తలకోన దగ్గరది ఉన్న ప్రాంతానికి హుటాహుటిన ఏడు గంటలకంత ఏడు గంటలకంత బయలుదేరి హడావుడిగా వెళ్ళా. వెళితే ఆ బిడ్డకు వైద్యం ఇవ్వాల్సిన రూమ్లో డాక్టర్లను బయట పెట్టి పోలీస్ సిబ్బంది విచారిస్తున్నారు. నేను ఆ రోజు అడిగా, డాక్టర్లు నర్సులు ఉండాల్సిన దగ్గర మీరెందుకున్నారు, ఆ బిడ్డకు అందించాల్సిన వైద్యం కదా, ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ నర్సులు కూడా రావడం జరిగింది. అందరం కూడా బయటకు వచ్చేయడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఫాదరు చాలా కోపంగా ఉన్నాడు. అది ఎవరికైనా మీకైనా నాకైనా ఉండే కోపమే. తన బిడ్డ పైన ఒకటి సంఘటన జరిగినప్పుడు ప్రతి తండ్రి కూడా ఆవేశం తట్టుకోలేడు. ఆ తట్టుకోకుండా బయటకు వచ్చిన తర్వాత తను మాట్లాడిన మాటలు కూడా ఒకసారి మీరు వినండి. It's on పెట్టిన మీరందరూ వినాలి కూడా, ప్రజలకు కూడా తెలియాలి.
వరకు పాప ఇంటికి దాకన్నా ఉంటే నేను మళ్ళీ వాపసు వచ్చిన. వాపసు వచ్చి బడి కాడికి చూస్తే బడి కాడలేదు పాప. అప్పుడు టైం అయిపోయింది, ఐదు పైన అయిపోయింది. అందుకని మళ్ళీ నేను ఇంటికి పోతా ఉంటే ఇంటికి పోయేటప్పుడు ఇంటికి పోయినా పాప లేదు, బయట ఇంటికి పోయిందని మళ్ళీ ఇంటికి పోయింది. బడి కాడికి చూసి ఆడ పాప మళ్ళీ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఇంటికాడ నుంచి వచ్చి తరాడుకుంటూ వచ్చిన ఆ పాప వచ్చే దారి నుంచి తరాడుకుంటూ వస్తే ఆ పాప అక్కడ పడేసినారు పాపని చెట్లలో చెట్లలో పడేసింటే నేను ఆ దారిని వస్తా అంటే ఆ పాప సౌండ్ వినపడింది, మూలతా ఉంది చిన్న సౌండ్. అప్పుడు పోయి నేను ఎత్తుకొచ్చిన ఆ పాప పాపను ఎత్తుకొని హాస్పిటల్కి వచ్చి మళ్ళీ అన్న ఫోన్ చేసి ఇంటికి వచ్చిన హాస్పిటల్ బండిలో తీసుకొని వచ్చిన. అసలు ఎవరనేది తెలియలేదు సార్ అంతవరకు. వాళ్ళ పిల్లల పాప కూడా గుర్తుపట్టలేను. మూతి మూతికి గుడ్డలు కట్టుకున్నారు, కాకపోతే బైక్లో వచ్చినారు. పాపను పట్టుకుంది మాత్రం గుర్తుంది అంట. ఆ పాపకి ఏదో తాకినారు, మళ్ళీ ఏం గుర్తులేదు. అక్కడ బారేసిపోయినాక మళ్ళీ మెలకు వచ్చినాక వచ్చింది పాప, మళ్ళీ తెలిసింది మాకు. అదే దారిలో బారేసినారు, ఎక్కడ పట్టుకున్నారో మళ్ళీ తీసుకు ఆడిని బారేసారు. పైన నువ్వు చెప్పింది ఈ పాప అని వేరే వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించారంట వీళ్ళిద్దరు ఇంకొక మనిషికి. ఆ పాప చెప్పింది పాపను కింద పడేసి కొంచెం పట్టుకొని చెప్పినారంట, అడిగినారంట వాళ్ళకి వీడియో కాల్ చేసి ఈ పాపేనా నువ్వు చెప్పింది ఈ పాపేనా అని అని అడిగినారంట. అది నా పేరు రమణ, ఎలా ఉందా కొత్త మాది చూసి చెప్తాము, రిపోర్టింగ్ మీకు లేదు, మేము చెక్ చేసి చెప్తామన్నారు. మీడియా అడిగించుకొని పోవాలి, లేదు కావాలంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ అడిగిపోండి. కడుపు మీద తన్నినారంట బాబు, కడుపు మీద తన్ని గట్టిగా కత్తి తీసుకొని కోసినారు. కడుపు మీద ఇలా కోసినారు చాకు, దెబ్బలు కూడా ఉన్నాయి. పాత చేసుకుని కడుపు మీద తన్నారు. అప్పుడు ఆర్స్ కన్నా గమనం ఏదో తాకినారు మొత్తానికి. మతి అసలు మతి లేదంట. మన మన ఒక గంట దాకా ఆ పాపకు మన స్పృహ రాలేదు. తాగినాక ఏం తాగున్నారో తెలియదు. ఆ తాకన్నా ఉంటేనే ఆ పాప తన్నిండేది కడుపు మీద. ఏందో మాత్ర వేసి నెలలో తాకినారు, మాత్ర వేసి నెలల్లో అది దంచి మాత్ర దంచి నెలలు బాటిల్లో వేసి ఆ బాటిల్ తాగినారు బలవంతంగా. ఆ బాటిల్ తా తాకన్నా ఉంటే కడుపు మీద తన్నారు ఆ పాప కడుపు మీద తన్ని ఆ స్త్రీకునికి కోసిన కత్తి తీసుకుని చంపేస్తాం. మనకి ఎవరి మీద అయితే డౌట్ లేదు. ఈ పక్కన మేము ఎవరికి రంగులు రసలు కూడా లేవు. కాకపోతే ఇంకా ఉరి తీయాలి, అది కావాల్సింది. ఏం కావాలి నాకు బాయితో కూడా వాళ్ళు భవిష్యనం కానీ చేసిన వాళ్ళు వాళ్ళు పట్టుకొచ్చి వాళ్ళు పోలీస్ స్టేషన్ వేసి వాళ్ళు ఉరి తీస్తే సార్, అది కావాల్సింది నాకు.
మీరు విన్నారు ఒక తండ్రి మాట్లాడిన మాటలు. నాకు బగిసానం అయినా పర్వాలేదు, బగిసానం అంటే మాకు చిత్తూరు భాష, బగిసానం అంటే పరువుపైనా పర్వాలేదు, వాడినైతే ఉరి తీయాల్సిందే, నా బిడ్డని ఇలా కాలుతో తన్నాడు ముందు దాకా పాపం. నిజంగా కూడా ఒక తండ్రి ఆవేదన మీరు విన్నారు. ఇది ఇలా జరిగింది. గట్టిగా మనం కూడా మాట్లాడడం జరిగింది అక్కడున్న అధికారులతో. ఆ బిడ్డకి మెరుగైన వైద్యం అందించాలి, ఇక్కడ పెట్టుకొని ఉంటే ఎట్లని గట్టిగా రిక్వెస్ట్ చేసి ఆ బిడ్డని తిరుపతికి మెరుగైన వైద్యం కోసం తిరుపతికి తీసుకురావడం జరిగింది. తెల్లారు ఒంటి గంటకు ఒకటిన్నరకు మెరుగైన వైద్యం అందించమని డాక్టర్లు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఒకటిన్నరకి డాక్టర్లు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మేము ఇంటికి వెళ్ళి స్నానం చేసి నేను ఒంగోలుకి వెళ్ళిపోయినా. ఆ రోజు ఒంగోలులో నాకు పార్టీ మీటింగ్ ఉండింది, అఫీషియల్ మీటింగ్ ఉండింది. తెల్లారుతూ తొమ్మిది గంటలకంతా తొమ్మిది పది కంతా ఒంగోలుకి వచ్చి ఒంగోలు మా మీటింగ్ సాయంత్రం ఒంగోలు ఉండిపోయినా.